దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించడు. అబ్బా, జరగకపోవడానికి, ఆ ప్రత్యక్షత బిలాము చూడలేకపోవడానికి కారణం ఏమిటంటే దుర్నీతి కలుగు బహుమానమును ఆశించాడు. ఈరోజు నీ జీవితంలో దుర్నీతి ఉండకూడదు. దుర్నీతి అంటే నీతి కానిది, అనీతి. అది నీతి కాదని నీకు తెలుసు, చేస్తున్నావు. ఈ దినము నీ జీవితంలో జరగవలసిన ప్రత్యక్షత జరగాలి అంటే బిలాములాగా ఉండిన దుర్నీతి నీలో ఉండకూడదు. అంటే నీ నీతి కాని దానిని చూసే కనుచూపు, నీతి కాని దానిని ఆలోచించే ఆలోచన, నీతి కాని దానిని నడిచే నడవడిక నీలో ఉండకూడదు బిడ్డలారా. నీ హృదయం పరిశుద్ధముగా ఉండాలి. అంటే అది దుర్నీతి అని మనకు తెలుసు, కానీ దాని ద్వారా వస్తున్న ఫలము సుఖము, ఆనందము, అప్పప్పప్ప జుర్రుకోవాలరా అన్నట్టుంటది. అందుకనే మనం బిలాములా పడుతూ ఉంటాం దుర్నీతి విషయంలో, ఆ పాపపు విషయములో, నీతి కాని దాని విషయములో. అంటే దాని నుంచి వచ్చే ఫలము బిలాముని ఎలాగైతే ప్రేరేపించిందో మనల్ని ప్రేరేపిస్తుంది. నీతి నుంచి వచ్చే ఫలము ఎంత అంతా కాదు, చాలా బాగుంటది, చాలా ఎక్కువ ఉంటది. బిలాముకి అదే దొరికింది. అధికమైన ధనము, అధికమైన ఐశ్వర్యము, అధికమైన ఘనత, అధికమైన అధికారము బిలాముకు పంపించాడు బాలాకు రాజు. దానికి పడ్డాడు. తెచ్చుకున్న ఆ ఐశ్వర్యము అనుభవించే స్థితిలో లేడు, చచ్చాడు. ఈరోజు పాపం ద్వారా నువ్వు తెచ్చుకుంటున్న సుఖము, పాపం ద్వారా నువ్వు తెచ్చుకుంటున్న అవినీతి ద్వారా, అనీతి ద్వారా, దుర్నీతి ద్వారా నువ్వు పొందాలనుకుంటున్న ఫలము నీ దగ్గర నిలవదు, నీ దగ్గర నిలవదు. మనల్ని మోటివేట్ చేస్తుంది. అబ్బా అందులోకి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది, వెళ్ళిపోతాం ఇంకంతే, అది చేసేస్తే బాగుంటుంది, చేసేస్తాం అంతే, ఇది చూసేస్తే బాగుంటుంది, చూసేస్తాం అంతే, ఇలా ఆలోచించుకుంటే బాగుంటుంది, ఆలోచించేస్తాం అంతే. బట్ ప్రభు చూస్తున్నాడు నీ హృదయంలో ఫలము. ఆయన ప్రత్యక్షత ఇక్కడ బిలాము చూడలేకపోతున్నాడు బిడ్డలారా. ఆయన ప్రత్యక్షత నీ జీవితంలో ఏ ప్రత్యక్షత కావాలని కోరుకుంటున్నావో ఆ ప్రత్యక్షత నువ్వు చూడగలగాలి అంటే మొట్టమొదటి లక్షణం నీ జీవితంలో, నీ హృదయంలో దుర్నీతి అనే దానికి చోటు ఇవ్వకూడదు. ఎప్పుడైతే దుర్నీతికి మనం దూరం అవుతామో అప్పుడు దేవుని అద్భుతాన్ని మనం చూస్తాం.